హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే నా పేరు రాణి అండి. నేనైతే డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంక ఈరోజు వచ్చేసి జూన్ ట్వంటీ సెవెంత్ ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ లేవగానే బ్రష్ అంతా చేసేసుకుని కిచెన్లోకి అయితే వచ్చానమాట. ఏంటో తెలీదు, మార్నింగే లేచినా సరే నా మొహం అంతా నిద్ర మొహంలా ఉండి నాకే నవ్వైతే వచ్చేసింది. ఇంకా ఫస్ట్ అయితే టిఫిన్ ప్రాసెస్ అయితే చూసేస్తున్నానండి. ముందు రోజు నైటే మినపప్పు అంతా నానబెట్టేశాను అనమాట. ఇంక ఇది కడిగేసి గ్రైండర్లో అయితే వేసేయాలి. ఇంకా దానికంటే ముందు టీ అయితే పెట్టేశానండి. ఈ టీ కాగేలోపు ఇంకా మినపప్పు అంతా కడిగేసి గ్రైండర్లో వేసేసి ఇడ్లీ రవ్వ కూడా కడిగేసి అయితే పక్కకు పెట్టేశాను అనమాట. ఇంకా ఇడ్లీ రవ్వ కడిగేసి అదంతా సైడ్కి అంతా పెట్టేసేసరికి టీ కూడా మంచిగా అయితే కాగిపోయింది. ఇంకా దాని పక్కనే చట్నీ కోసం అని చెప్పేసి పల్లీలు అయితే వేయించేస్తూ ఉన్నాను. ఇంక ఈలోపు మంచిగా టీ అయితే మరుగుతూ ఉందన్నమాట. పల్లీలు అవన్నీ వేగిపోయినాయి. ఇంకా నేను టీ కూడా వేసేసుకొని టీ అయితే కిచెన్లోనే ఉండి తాగేసాను అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తాగేసాను. డాడీ అయితే మార్నింగే పని ఉంది నేను వెళ్ళిపోతానని చెప్పేసి అయితే అంటూ ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఒక పక్క పని చేసుకుంటేనే ఇంకొక పక్క అయితే టీ తాగుతూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పల్లీలంతా కూడా చిన్న బర్నర్ మీద అయితే పెట్టాను. ఇంకా అందుకని చెప్పేసి పెద్ద బర్నర్ మీదకైతే షిఫ్ట్ చేసేసుకున్నానండి. ఇంకా పల్లీలు చూసుకుంటూ అలాగే గ్రైండర్లో ఉన్న మినపప్పు అదంతా చూస్తూనే ఇంకా పల్లీలంతా ఫ్రై చేసుకుంటూ టీ అయితే తాగేస్తున్నాను అనమాట. ఇంకా నేను లేచేసరికి మా మహిగాడు ఏం లేవలేదండి, వాడు పడుకుని అయితే ఉన్నాడు. డాడీ అయితే లేచారు, టీవీ చూస్తూ ఉన్నారనమాట. కానీ తొందరగా వెళ్ళిపోవాలని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్గా అయితే టిఫిన్ రెడీ అయితే చేసేస్తున్నాను. ఒక పక్క టీ తాగుతూనే ఉన్నానండి. ఇంకా ఒక సిప్పు టీ తాగేది, ఇంకా చట్నీ ప్రాసెస్ అంతా చూసుకునేది అనమాట. ఇంక ఇక్కడ నేనైతే టమాటా ఇంకా పల్లి చట్నీ అయితే చేస్తున్నానండి. ఇంకా అందుకని చెప్పేసి టమాటాలు అలాగే పచ్చిమిర్చి అయితే తీసేసి ఫ్రిడ్జ్లోంచి బయటకు అయితే తీసి పెట్టుకున్నాను అనమాట. ఈ టమాటాలు అంతా ఫ్రై అయ్యేలోపు ఆ పల్లి అలాగే పచ్చిమిర్చి అలాగే టమాటాలు అయితే బయట తీసి పెట్టాను కదా, అవైతే కట్ చేసేసుకుందాం అని చెప్పేసి ఇంకా టీ తాగుతూనే ఈ పని అంతా కూడా చేసేస్తున్నాను అనమాట. టమాటా పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర చట్నీ అయితే చేస్తానండి. ఎక్కువ ఎప్పుడు చేసినా సరే టమాటా పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర చట్నీ చేస్తాను. అయితే ఇంట్లో కొత్తిమీర లేదని చెప్పేసి జస్ట్ టమాటా పచ్చిమిర్చి అయితే చేసి చేస్తాను అనమాట. అది కూడా బాగానే ఉంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను కొత్తిమీర వేయకుండా ఈ చట్నీ అయితే చేయలేదండి. ఇంక ఇప్పుడైతే ట్రై చేశాను, బాగానే ఉందిలే. ఇంకెప్పుడైనా కొత్తిమీర లేకపోయినప్పుడు కూడా ఇలా చేసేసుకోవచ్చు అని చెప్పేసి అయితే అనిపించింది అనమాట. ఇంకా దానికోసం అని చెప్పేసి ఇవన్నీ అయితే కట్ చేసేస్తున్నా. పక్కన గ్రైండర్లో అయితే పప్పు అవుతూనే ఉందండి. ఇంకా నేను ఈలోపు ఇవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఇవిగోండి పల్లీలు అయితే ఫ్రై అయిపోయినాయి, ఇవైతే తీసి పక్కకు పెట్టేశాను. అలాగే స్టవ్ మీద వచ్చేసి పచ్చిమిర్చి టమాటా అయితే కూడా పెట్టేశాను అనమాట. ఈ పల్లీలు చల్లారేలోపు అలాగే టమాటా వేగేలోపు కొంచెం టీ అయితే బ్యాలెన్స్ మిగిలింది. ఇంకా అదైతే టీవీ చూసుకుంటే అయితే తాగేసాను అనమాట. డాడీ టీవీ చూస్తూ ఉన్నారు, ఇంకా ఆయనకు కూడా టీ అయితే ఇచ్చాను అనమాట. టీ తాగుతున్నారు. ఇంకా నేను కూడా టీవీ చూసుకుంటే అయితే టీ తాగేస్తున్నాను. న్యూస్ చూస్తున్నారనమాట డాడీ. ఇంకా బెడ్రూమ్లో అంతా లైట్ అయితే ఆఫ్ చేసేసే ఉంది చూడండి. మా మైగడ అయితే వాళ్ళు లేవలేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి అక్కడైతే లైటు అలాగే విండోస్ కూడా ఏం తీయలేదనమాట. లైట్ ఆఫ్ చేసేసి విండోస్ అంతా క్లోజ్ చేసి అయితే అలాగే ఉంచేసాను. వాళ్ళు లేచే వరకు ఇంకా డిస్టర్బ్ అయితే చేయకూడదని చెప్పేసి ఇంకా నేను టీ అయితే తాగేస్తున్నాను అనమాట. ఇంకా నేను టీ అంతా కంప్లీట్ చేసేసి కిచెన్లోకి వచ్చి చూసేసరికి టమాటాల దగ్గర కొంచెం అయితే మాడిపోయిందండి. కొంచెం ఎక్కువసేపే ఉంచేసినట్టున్నాను. ఇంకా అందుకని చెప్పేసి అదైతే మాడిపోయిందనమాట. ఇంకా గ్రైండర్లో పప్పు కూడా అయిపోయింది. ఇంకా రవ్వ అంతా కూడా కలిపేసి ఇంకా దీన్ని అయితే తీసేసి పక్కకైతే పెట్టేశాను ఇడ్లీలు అయితే వేసేయడానికి. ఇడ్లీ గిన్నెలంతా కూడా ఆయిల్ అంతా అప్లై చేసేసి ఒకసారి అయితే వాష్ చేసేసుకుని రెడీ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా మా ఇడ్లీ స్టాండ్లో అయితే కింద దానికి అది పట్టుకునేది నాట్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా అది లేకపోతే దానికి ఫస్ట్ కింద అయితే పెట్టేసి తర్వాత గిన్నెలన్నీ కూడా చేత్తో వేసిన తర్వాత అప్పుడైతే పెట్టుకుంటాను. ఇంక ఇది పెట్టడానికైతే కొంచెం కష్టంగా ఉంటుందని చెప్పేసి ఇంక ఇడ్లీలన్నీ కూడా అన్నీ వేసేసానండి. అట్టు వేద్దాం అని చెప్పేసి ఇడ్లీలు వేసేటప్పుడే ప్యాన్ అయితే పెట్టేశాను అనమాట. అది వేడవుతుంది కదా, ఇంక ఈలోపు ఇడ్లీ అయితే వేసేద్దాం అని చెప్పి ఇంక ఇడ్లీ అంతా వేడైపోయింది. ఇడ్లీ అంతా వేయడం అయిపోయిన తర్వాత ఇంకా ప్యాన్ కూడా వేడైపోయింది. ఇంకా ఆయిల్ అంతా అప్లై చేసేసి అయితే కొంచెం పిండి అయితే మిగిలిందనమాట. ఒక ఇంకొక రెండు ఇడ్లీ గిన్నెలు అయితే వస్తాయి, అంత పిండి అయితే మిగిలిందనమాట. ఇంకా దాంతో అయితే అట్టు వేస్తున్నాను ఇక్కడ నేను. ఇంక ఇదిగోండి మినపట్టు అయితే వేసేస్తున్నాను అనమాట. మరీ పల్చగా ఏమీ వేయలేదు, అలా అని మరీ బట్ దండిగా అంటే కొంచెం మందంగా కూడా ఏమీ వేయలేదనమాట. మీడియం సైజులో అయితే వేసాను. ఇంక ఇడ్లీ అంతా వేసేసిన తర్వాత పిండి అయితే మిగిలిందనమాట. చెప్పాను కదా ఇంకొక రెండు ఇడ్లీ గిన్నెలకి అయితే వచ్చి అంత పిండి అయితే మిగిలిందని చెప్పేసి ఇంకా ఇడ్లీ పిండి అంతా కూడా తీసేస్తున్నాను. దీన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దాం అని చెప్పేసి. ఇంక ఇదిగోండి ఇంత పిండి అయితే దీనిలోకి స్పూన్తో తీయడానికి అయితే అయిందనమాట. ఇంకా మిగిలిన పిండి అంతా కూడా స్పూన్తో తీయడానికి అయితే రావట్లేదు. కరెక్ట్ టైంకి నాకు స్పాచులా అయితే కనిపించలేదనమాట. ఇంకా అది కనిపించేసి ఉంటే ఇంకా చేయి పెట్టాల్సిన పనే ఉండే కాదు. ఇంకా అది కనిపించకపోవడంతో ఇంకా చేత్తోనే ఇదంతా కూడా క్లీన్ అయితే చేసేస్తున్నాను. ఎక్స్ట్రాగా ఉన్న పిండి అంతా కూడా తీసేసి మళ్ళీ అదే గిన్నెలో అయితే వేసాను అనమాట. ఇడ్లీ పిండి ఇది అయితే ఈవినింగ్ స్నాక్ లాగైనా తిందాము, లేదంటే రేపు పొద్దున్నకి ఏదైనా బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి వేరే ఏదైనా వేసేసి ఇంకా దీన్ని కూడా కలిపేసి అయితే వేసేసుకుందాం అని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. ఇంకా దీన్ని అయితే తీసుకెళ్ళిపోయి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. మొత్తం దాకంతా కూడా ఖాళీ చేస్తాను. మేము ఇక్కడ దీన్ని దాకనే చెప్తాము. ఇంకా దాన్ని అంతా ఖాళీ చేసేసి ఈ పిండి అంతా కూడా తీసుకెళ్ళిపోయి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మూత పెట్టేసిన తర్వాత ఇంకా పల్లీలు ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయి కదా, ఇంకా దాని మీద పొట్టు అంతా కూడా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా టమాటా పచ్చిమిర్చి కూడా చక్కగా చల్లగా అయితే అయిపోయిందనమాట. నేను ఇడ్లీలు అలాగే అట్టు అంతా వేసేలోపు ఇంకా ఇడ్లీ అట్టు అయ్యేలోపు కూడా ఇంక చట్నీ అయితే ప్రిపేర్ చేసేద్దాం అని చెప్పేసి కరెక్ట్గా మిక్సీ అంతా ఆన్ చేసుకునే టైంకి మా మహిగడైతే లేచాడండి. ఇంకా ఇదంతా కూడా ఇంక ఇదంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఫినిష్ చేసేసుకుని ఇంకా మా మహిగడ దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. చట్నీ కూడా మంచిగా వచ్చింది. అంతకుముందు ఈ చట్నీ అనుకుంటా, అంటే కొత్తిమీర
ఇంకా అంతకుముందు చేసిన కొత్తిమీర టమాటా పల్లి చట్నీ అయితే మంచిగా పలచగా అయితే చేసేసానండి. ఇంకా అది గుర్తు తెచ్చుకుని ఇంకా దీన్ని పలచగా అయితే అవనివ్వకుండా ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసేసి చట్నీ అంతా రెడీ చేశాను అనమాట. ఇంక ఈ లోపు ఇడ్లీలు కూడా అయితే అయిపోయినాయండి. ఇంకా డాడీ అయితే టిఫిన్ ఇచ్చేసామ్మా నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే అన్నారు. ఇంక ఇడ్లీ అయిపోయింది కదా, అట్టు కూడా అయిపోయింది అనమాట.
ఇంకా అట్టంతా తిరిగేసేసాను. డాడీకి అయితే అడిగితే ఇడ్లీ తింటానన్నారని చెప్పేసి ఇంక ఇడ్లీ అయితే వేసేస్తున్నాను అనమాట. మా అమ్మాయి అయితే ఈ లోపు లేచాడు, అటు బెడ్ మీద అలా కూర్చున్నాడు. ఒకసారి అయితే వెళ్ళాను చూసేసి ఇంకా మా డాడీకి అయితే టిఫిన్ అంతా కూడా ఇచ్చేస్తున్నానండి. టిఫిన్ అంతా ఇచ్చేసిన తర్వాత ఇంక అప్పుడైతే మా మహిగడ దగ్గరికి వెళ్దాము, వాళ్ళ పిన్ని వాళ్ళైతే వాడుతూ ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా డాడీకి అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా డాడీ నాలుగు ఇడ్లీ అయితే చాలా అన్నారు. ఇంకా డాడీకి అయితే ఇడ్లీ వేసేసి అలాగే చట్నీ కూడా వేసాను కదా, చట్నీ కూడా మంచిగా అయితే వచ్చిందండి. ఇంకా చట్నీ కూడా వేసాను. అప్పటికి టైం వచ్చేసి నేను మార్నింగ్ లేచి టిఫిన్ ఇదంతా చేసేసరికి ఎయిట్ థర్టీ అయితే అయిందనమాట. అప్పటికి మా మహిగడైతే లేచాడు. ఇంకా వాడి దగ్గరికి అయితే వెళ్ళి వాడికి చక్కగా బ్రష్ అంతా చేపించేసి అయితే తీసుకొచ్చాను.
బ్రష్ చేయమని చెప్పేసి వాళ్ళ పిన్నికి అయితే అప్పచెప్పేసాను అనమాట. ఇంకా బెడ్ అంతా కూడా కొంచెం చిరాగ్గా అయితే ఉంది. దీన్ని అంతా ఒకసారి సెట్ చేసేసి ఇంకా ఇల్లు అయితే తుడిచేయడం స్టార్ట్ చేసేస్తాను. మా మహిళ లేచిన వెంటనే ఈ కార్డ్స్ అయితే ఆడాడు, ఇంకా అవి కూడా మెస్సీ అయిపోయినాయి. ఇంక ఇవి కూడా సర్దేస్తాను. ఫస్ట్ అయితే గ్యాస్ మీద అయితే వాటర్ పెట్టేశాను, వేడి నీళ్ళు, ఇటు స్నానానికి అనమాట. నేను ఈవినింగ్ ఇటు అయితే స్నానం చేయలేదు, అంటే వీడు తొందరగా పడుకున్నాడు అని చెప్పేసి నేనే స్నానం చేయించలేదు అనమాట. ఇంకా లేపేసి భోజనం అయితే పెట్టేసి పడుకోబెట్టేశాను. ఇంక ఇప్పుడు పొద్దున్న అయితే స్నానం చేయించేస్తా. ఫస్ట్ అయితే బెడ్ అంతా నీట్గా ఆర్చేసిన తర్వాత ఇంక ఇల్లు అంతా తుడిచేసేసరికి నీళ్ళు కాకపోతాయి కాబట్టి ఈ లోపు ఆడు కూడా బ్రష్ చేసేస్తాడు కాబట్టి అప్పుడు నేను అడిగైతే స్నానం చేయించేస్తాను. ఫస్ట్ అయితే ఇది నీట్గా అరేంజ్ చేసేసుకుంటాను. ఇదిగోండి బెడ్ అంతా నీట్గా అయితే వేసేసాను. ఇంకా టైం వచ్చి పావు తక్కువ తొమ్మిది అయితే అయిపోతుంది. ఇంక ఇవన్నీ కూడా సర్దేసి ఆ బెడ్షీట్లు అవన్నీ కూడా తీసుకెళ్ళి వాటి ప్లేస్లో వాటిని పెట్టేసేయాలి. వచ్చారటి ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసి ఇక్కడైతే పెట్టేశానండి. ఇంకా మా మహిగడికి తీసుకెళ్ళి స్నానం చేయించడమే. మా చెల్లి అయితే ఇల్లు తుడిసేస్తుంది అక్కడ. ఈమెకైతే సోకు ఎక్కువ కాబట్టి <laughs> పొద్దున్న లేచినంటే రెడీ అయిపోతుంది.
ఇంకా అందరూ అయితే టిఫిన్ తినేసారండి. ఇంకా నేను నా వరకు నేను టిఫిన్ తినేసరికి చాలా టైం అయితే పట్టేసింది అనమాట. పది అయితే అయింది నేను టిఫిన్ తినేసరికి. ఇంకా టిఫిన్ అందరం అయితే తినేసిన తర్వాత టిఫిన్ తినేదానికంటే ముందు నేను మినప్పప్పు అయితే కందిపప్పు అయితే నానబెట్టేసాను అనమాట. ఇంకా పప్పు చేద్దాం అని చెప్పేసి ఇంకా షింక్లో వచ్చిన గిన్నెలన్నీ కూడా తీసుకెళ్ళిపోతే ఫస్ట్ బయట అయితే పెట్టేశానండి. ఇంక ఈ గిన్నెలు అయితే కూడా అన్నీ కూడా కడగాలన్నమాట. మేము టిఫిన్ చేసిన తర్వాత వచ్చే గిన్నెలు ఇవన్నీ కూడా అనమాట. ఇవన్నీ ఇంకా టిఫిన్ అంతా తినేసి ఈ గిన్నెలన్నీ కూడా కడిగేసిన తర్వాత ఇంకా అరుగు అయితే కడుగుదాం అని చెప్పేసి అరుగు మీద మొత్తం అంతా కూడా సర్ఫ్ అయితే వేసాను అనమాట. సర్ఫ్ అంతా వేసేసి ఈ స్క్రబ్తో బ్రష్ ఉంటుంది కదా, ఇంకా బ్రష్ అంతా కూడా ఇంకా మొత్తం అంతా రుద్దేసి ఇంకా అరుగంతా కూడా నీట్గా అయితే కడిగేసాను. వర్షం పడుతూనే ఉంది, అయినా సరే అరుగంతా కడిగాను అనమాట.
కొంచెం చెత్త చెత్తగా అయితే ఉండిద్ది. ఇంక ఈ మొక్క చూడండి, మా రింకు గాడు లాగేసాడో మరి తెలీదు, లేకపోతే గాలికి పడిపోయిందో తెలియదు అనమాట. ఇదైతే పడిపోయింది. ఇంకా ఫుల్ బాధ అయితే వచ్చిందండి. చాలా రోజుల నుంచి ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మంత్స్ నుంచి అయితే మంచిగా పెరిగింది ఈ మొక్క అంతా కూడా. దీన్ని మళ్ళీ పాతుదాము అని చెప్పేసి అయితే చాలా ట్రై చేశాను అనమాట నేను, కుదరలేదనమాట. ఇంకా
ఇంకా దానికి సపోర్ట్ ఇద్దాం కదా అని చెప్పేసి చాలా అయితే ట్రై చేశానండి. ఇంకా అదైతే వేర్లతో సహా బయటకైతే వచ్చిందనమాట. ఇంకా గాలికి పడిందా లేకపోతే మా కుక్క ఏమైనా చేసిందా అనేది అయితే తెలీదు. చూడండి వేర్లతో సహా మొత్తం వచ్చేసింది. నేను అలా లాగేసరికి అంటే కొంచెం అలా మూవ్ చేసేసరికి మొత్తం అంతా ఊడిపోయిందనమాట. ఇంకా ఊడిపోయిన మట్టి అంతటిని కూడా ఇంకా అక్కడైతే దులిపేశాను. ఇంక ఇది వీటిని వేరే చోట మేబీ మట్టి అంతా తీసి పెట్టేసి ఉంటే బతికేదేమో కానీ ఇంకా దాని దీనికి ఆపోజిట్లో వేరే మొక్క అయితే వేసాను అనమాట. ఇంకా అది కూడా అలాగే అయిపోయింది. మరి ఇంకో అంతా పాడు చేసేసింది. సరేలే రెండు కూడా పోయినాయి కదా ఇంకెందుకులే అని చెప్పేసి ఇంకా దీన్ని తీసుకెళ్ళిపోయి అయితే అక్కడ కొంచెం చిన్న గొయ్యిలా ఉంటే ఇంకా గొయ్యిలో అయితే పెట్టేశాను అనమాట. అయితే అవుతుంది, గ్రో అయితే అవుతుంది, లేకపోతే లేదని చెప్పేసి. ఇంకా అదిగోండి ఆపోజిట్లో ఉన్న మొక్క కూడా అలాగే పాడైపోయింది. సరే రెండు ఈక్వల్గా పెరుగుతాయి కదా అని చెప్పేసి ఇంకొక చిన్న కొమ్మ అయితే తీసుకొచ్చేసి ఇంక ఇందులో అయితే పాతేస్తున్నాను అనమాట. ఈ మొక్కల్లో మనకి బెనిఫిట్ ఏంటంటే మనం అలా కొమ్మ విరగ్గొట్టేసి పారేసినా సరే అది మొలిచిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చిన్న కొమ్మ అయితే విరగ్గొట్టి తెచ్చి ఇంక ఇందులో అయితే పాసేసాను. ఇంకా దీనికి సపోర్ట్గా అని చెప్పేసి ఒక కమ్మ అయితే పెట్టేసి చిన్న కర్ర ముక్క అయితే పెట్టేసి కట్టేశాను. ఇంక ఈ అరగంతా కూడా ఆరిపోతూ ఉందన్నమాట. ఇంక ఇక్కడ ఇంక ఇదిగోండి బయటంతా పని అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసాను అనమాట.
ప్రస్తుతానికైతే కొన్ని పనులు అయితే అయినాయండి. ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేయలేదు. ఇంక ఇప్పుడే కిచెన్లోకి అయితే వచ్చాను.
రైస్ ఇంకా అలాగే పప్పు అయితే పెట్టేద్దాం కదా అని చెప్పేసి పప్పు ఆల్రెడీ నానిపోతూ ఉంది.
రైస్ అంతా తీసాను అనమాట. ఈ రైస్ అంతా నీట్గా అయితే కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తాను.
ఇంకా నేనైతే ఫస్ట్ రైస్ అంతా కడిగి పెట్టేసిన తర్వాత ఇంకా అప్పుడు బీరకాయ పప్పు లేదంటే టమాటా పప్పు అయితే చేద్దాం అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తూ ఉన్నాను అనమాట.
పప్పు ఆల్రెడీ కడిగేసాను కాబట్టి ఇంకా పప్పు అయితే వేసాను, వేసేస్తా. బీరకాయ వేద్దామని అనుకుంటున్నాను. బీరకాయ లేదంటే పప్పు టమాటా రెండట్లు ఏదో ఒకటి డిసైడ్ అయితే స్టవ్ మీద పెట్టేస్తాను.
ఇంకా ఫస్ట్ అయితే రైస్ స్టవ్ మీద పెట్టేసిన తర్వాత మిగిలిన పని అయితే చేద్దాం అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాను.
పెట్టేసిన తర్వాత ఒక రెండు వ్లాగ్స్ అయితే షూట్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను ఈరోజు.
ఇంకా అయితే అనుకున్నాను ఈరోజు రెండు వ్లాగ్స్ అయితే షూట్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదనమాట.
మరి కుదురుతుందో లేదో నాకైతే తెలీదు.
ఇంకా రైసు అలాగే పప్పు స్టవ్ మీద పెట్టేసిన తర్వాత ఇంకా మూడు సీతాఫలాలు అయితే మంచిగా ముగ్గినాయండి. ఇంక ఇవన్నీ తీసేసి అయితే బయట పెట్టేశాను తిందాంలే అని చెప్పేసి. ఇంకా మా చెట్టుకి ఇంకేమైనా సీతాఫలాలు కాసినాయా లేదా అని చెప్పేసి అయితే చూద్దామని చెప్పేసి అయితే బయటకైతే వచ్చానమాట. అక్కడ ఆల్రెడీ జాంకాయలంతా మంచిగా అయితే ముగ్గిపోయి ఉన్నాయి. అవి కోద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను, కానీ అంత మంచిగా పండలేదన్నమాట, మరీ ఎక్కువగా పండలేదు. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ అంతా కవర్ అంతా ఒకసారి అయితే ఓపెన్ చేసి చూసి మళ్ళీ కవర్ అంతా కూడా కట్టేశాను. ఇంకా అటు సైడ్ కూడా ఒక కవర్ అయితే కట్టి పెట్టి ఉంచామన్నమాట. ఒక నాలుగు మంచి కాయలు అయితే అవుతున్నాయి. ఇది ఆల్రెడీ మీరు షార్ట్ వ్లాగ్ చూసేసి ఉంటారు, ఆల్రెడీ పోస్ట్ చేస్తాను. ఈ వ్లాగ్ అయితే కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంక ఈ జాంకాయలన్నీ కూడా మొగ్గలేదనమాట అప్పటికి నేను కోద్దాం అనుకునేసరికి. ఇంక అందుకని చెప్పేసి అలా అయితే వదిలేసాను. సీతాఫలాలు ఏమన్నా ఉంటాయా అని చెప్పేసి అయితే చూస్తున్నాను అనమాట. ఇంక ఈలోపు కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేస్తూ ఉందండి.
ఇంకా ఫస్ట్ వెళ్ళైతే కుక్కర్ అంతా ఆఫ్ చేసి అయితే ఇంట్లోకి అయితే వచ్చాను. ఇంక ఈ జాంకాయలు అయితే చూసేసి మళ్ళీ అయితే కవర్లో వేసి కట్టేశాను అనమాట. ఇంకొక సీతాఫలం అయితే ఒక చుట్టూ కొట్టేసి ఉందన్నమాట. అంటే అది కొరికేసి చే చిలకలు అవి కొరికేసి అయితే ఉన్నాయి. ఇంకా దీన్ని అయితే కోసేద్దామని చెప్పేసి ఇంకా కర్ర అంతా తెచ్చుకోవడానికి అయితే వెళ్ళాను అనమాట. రైస్ కూడా ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేసే వచ్చాను కదా, ఇంకా దాన్ని కూడా చూసుకోవాలి. ఇంకా ఈ సీతాఫలం అయితే కోసేసుకున్నాను కర్రతో అయితే తెచ్చుకుని. నేను ఒక్కదాన్ని సెల్ఫ్ వీడియో వీడియోగ్రఫీ అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరంతా కూడా లేరు. ఇంక ఇక్కడ ఈ సీతాఫలం అయితే కోసేసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయేటప్పటికి సో శుక్రవారం అయితే అంకుల్ అయితే వచ్చారన్నమాట. ఇంక శుక్రవారం అంకుల్ దగ్గరికి మా మహిగడ అయితే పరిగెట్టుకుని అయితే వెళ్ళిపోయాడు. ఇంకా వాడితో నేను కూడా వెళ్ళి వాడికి అయితే స్నాక్స్ అవి ఇచ్చుకున్నాను. ఇంకా రైస్ అంతా కూడా అయిపోయిందండి. రైస్ చేస్తాను, పప్పు కూడా తాలింపు అయితే వేసేసాను అనమాట. ఇంక ఇక్కడ కౌంటర్ టాప్ అంతా కూడా కొంచెం గజిబిజిగా అయితే ఉంది కదా, ఇంకా దీన్ని కూడా నీట్గా అయితే సెట్ చేసేసాను. పప్పు ఇదంతా కూడా అయిపోయింది. ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత గ్యాస్ స్టవ్ కూడా ఒకసారి అయితే క్లీన్ చేస్తాను. ఇంకా కడగాల్సింది ఏమైనా ఉందంటే కుక్కర్ ఒకటే ఉందనమాట. ఇంకా ఫ్రైడే అంకుల్ అయితే వచ్చారు కదా, ఇంకా అంకుల్ దగ్గర ఈ చిప్స్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను, టెన్ రూపీస్ది. మంచిగా వేయగానే అయితే పొంగినాయండి, చాలా బాగున్నాయి అనమాట. చిన్న చిన్న అప్పడాలు అలాగే మనం ఇంట్లో పెట్టుకుంటాం కదా పిండి వడియాలు, అలాగే ఉంది. ఇంక ఈ వడియాలన్నీ వేసేసిన తర్వాత మా మహిగడికి అంతా స్నానం అయితే అయిపోయింది. దాని తర్వాత వాడికి అన్నం తినిపించేసిన తర్వాత ఇంకా నేను కూడా కొంచెం ఫేస్ వాష్ అంతా అయితే చేసేసుకుని నేను కూడా అయితే భోజనం అయితే చేసేసాను.
హాయ్ అండి, ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది. భోజనం అంతా చేసిన తర్వాత కొంతసేపు అయితే మా మహిగారితో టైం అయితే స్పెండ్ చేశాను. ఎందుకంటే వాడు స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఇంక వాడితో ఎక్కువ టైం అయితే ఉండను కదా హాలిడేస్లో తప్ప. ఇంకా అందుకని చెప్పేసి కొంతసేపు అయితే వాడితో ఆడుకున్నాను అనమాట. ఇంకా కొంతసేపు అయితే టీవీ చూసాము. ఇంకా మినపప్పు అంతా నానబెట్టాను కదా పొద్దున్న, ఇదంతా అయితే మంచిగా నానిపోయింది. రైస్ కూడా నానబెట్టాను అనమాట దోశ కోసము. రైస్ మినపప్పు నానిపోయినాయి. ఇంక ఇది కడిగేసి గ్రైండర్లో వేసిన తర్వాత ఇంకా అప్పుడైతే తీసి గిన్నెలు అయితే కడుగుతాను వెళ్ళి. పొద్దున్న చేసిన పప్పు కొంచెం అయితే ఉందన్నమాట. ఇంకా రైస్ అయితే మొత్తం అయిపోయింది. ఇది ఎక్కువసేపు గ్యాస్ స్టవ్ మీద పెట్టడం వల్ల మాడిపోయింది అనమాట. ఇంకా దీన్ని తీసుకెళ్ళి పాడేయడమే, తినడానికి కూడా పనికిరాదు. ఇంక ప్రస్తుతానికైతే ఇది గ్రైండర్లో వేసేసి ఇంకా అప్పుడు వెళ్ళి ఉన్న కొన్ని గిన్నెలు ఉన్నాయి బయట కుక్కరు, మేము తిన్న ప్లేట్స్, ఈ అన్నం కూర చేసినాం అనమాట. ఇవన్నీ కూడా కడిగేసిన తర్వాత ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేస్తాను నేను.
గిన్నెలు ఇవన్నీ కడిగేదానికంటే ముందు గ్రైండర్లో అయితే మినప్పప్పు అయితే వేసానండి. మినపప్పు రైస్ అంతా వేసేసి ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి కదా, ఇంక ఇవన్నీ తీసుకెళ్ళిపోయి అయితే బయట పెట్టేసి ఫాస్ట్గా అయితే కడిగేసానండి. టైం వచ్చేసి అప్పటికి ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అయితే అయిపోతుందనమాట. ఇంక ఇంట్లోకి వచ్చి చూస్తే కరెంట్ అయితే పోయింది. ఇంక అందుకని చెప్పేసి మూత అయితే పెట్టేసి మళ్ళీ గ్రైండర్ స్విచ్ అయితే ఆన్ చేశాను. కొంచెంసేపు అయ్యేసరికి కరెంట్ అయితే వచ్చిందనమాట. ఇంకా పప్పు అంతా అవుతూ ఉంది. ఇంకా అక్కడ ఇల్లు అయితే కొంచెం మెస్సీగా అయితే ఉంటుంది కదా ఈవినింగ్ టైంలో. ఇంకా ఇల్లంతా కూడా ఒకసారి అయితే సర్దేసుకున్నాను నీట్గా. ఇంకా గ్రైండర్లో పప్పు అయితే అవుతుందండి. అమ్మ దగ్గరికి అయితే వేరే ఆంటీ ఎవరో వెళ్తూ ఉన్నారంట, మాకు తెలిసిన ఆవిడ కాదు, వేరే ఎవరో.
వెళ్తూ ఉన్నారంట. ఇంకా నా దగ్గరికి వస్తున్నారు ఆవిడ. నాకు కొన్ని మెడిసిన్స్ అలాగే స్వీట్స్ ఇవి కావాలని చెప్పేసి అయితే అమ్మ అయితే చెప్పారనమాట. అమ్మ అయితే పూతరేకలు అవి పంపించమన్నారు. వెయిట్ అదంతా తక్కువ అయితే పడుతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి అవి పంపించమనేసరికి ఇంకా వాళ్ళు వెళ్తున్నారంటే మనకేమి కేజీలు కేజీలు అయితే తీసుకెళ్ళిపోరు కదా, కొన్నే తీసుకెళ్తారు. ఇంకా కొన్నిట్లకైతే డాడీ తీసుకొచ్చారనమాట. అమ్మకి ఏవి ఇష్టమో అవి అయితే తీసుకొచ్చారు. కొన్ని ట్యాబ్లెట్స్ అయితే అడిగారు, ఒక ఇయర్ రింగ్స్ అయితే ఒక్కటే అడిగారు అనమాట. ఇంకా అవైతే డాడీ తీసుకొచ్చారు. ఇంక ఈ ప్యాకింగ్ పని అంతా అయితే మాకు మాకైతే అప్పచెప్పేశారనమాట. మీరు ప్యాకింగ్ చేసేయండి, నేను తీసుకెళ్ళిపోయి అయితే ఇచ్చేస్తానని చెప్పేసి. ఇంకా అమ్మకి కనిపిస్తుందని చెప్పేసి తీసుకొచ్చిన ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి కదా, ఇంకా వేటిలోకి వాటిని అయితే సెట్ చేసేసి ఈ టేప్ ఉంటుంది కదండి, ఈ టేప్ అంతా కూడా ఆ ఇయర్ రింగ్స్ బాక్స్ చుట్టూ అయితే చుట్టేసాను అనమాట. పొరపాటున ఏమైనా పగిలిపోయినా సరే అందులో వేసిన ఇయర్ బటన్స్ అయితే ఉంటాయి కదా, బ్యాక్ సైడ్ బటన్స్, అవి మిస్ అయిపోకుండా ఉంటాయని చెప్పేసి ఇంకా దీని చుట్టూ అయితే టేప్ అయితే వేసేస్తున్నాను. ఇంక ఈ స్వీట్ బాక్స్ అయితే ఉంది కదండి, దీన్ని యాజ్ it is ఎలాగే పెట్టేశానంటే కనుక స్పేస్ అంతా దీనికే అయిపోతుంది.
ఇంకా మేము
కొన్ని ప్యాకింగ్ అయితే చేసేసరికి ఇంకా డాడీ అయితే ఫోన్ చేశారండి. ఇంకా అమ్మ ట్యాబ్లెట్స్ అయితే పంపించమంది, నేను తీసుకురాలేదని అయితే చెప్పారనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఆ ప్యాకింగ్ అంతా మధ్యలో అయితే ఆపేసి నేనైతే వచ్చేసి స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశాను. రైస్ అయితే అయిపోయింది. ఇంక ఈ లోపు డాడీ కూడా వచ్చారండి, ట్యాబ్లెట్స్ అవి తీసుకొచ్చారు. స్టవ్ మీద రైస్ అంతా పెట్టేసిన తర్వాత నేనైతే మా మైగడికి తీసుకెళ్ళిపోయి స్నానం అయితే చేపించానండి. వాడికి స్నానం చేపించి రెడీ చేసి తీసుకొచ్చేలోపు అన్నం అయితే పొంగొచ్చిందనమాట. ఎగ్ కర్రీ చేద్దాం అని చెప్పేసి ఎగ్స్ అంతా కూడా తీసి బయట అయితే పెట్టాను. ఇంకా గ్రైండర్లో పప్పు అయితే అవుతూ ఉందనమాట. ఇంకా పప్పు అయిపోయింది అప్పటికి, అన్నం ఇంకా అవ్వలేదు. ఇంకా అన్నం పొంగొచ్చి ఉడికేలోపు గ్రైండర్లో పప్పు అయితే తీసేసి పక్కకైతే ఉంచేసాను. ఇంకా కరెక్ట్గా పప్పు తీసి గ్రైండర్ అంతా కూడా పక్కకైతే పెట్టేసరికి ఇంకా అన్నం కూడా అయిపోయిందనమాట. ఇంకా అన్నం కూడా తీసేసి అయితే గ్యాస్ స్టవ్ మీద అయితే పెట్టేశాను.
ఇంకా రైస్ అంతా పెట్టేసిన తర్వాత
ఒక పక్క అయితే కర్రీ పెట్టేశానండి. ఎగ్ ఆమ్లెట్ అయితే వేసేసి కర్రీ అయితే చేద్దామని చెప్పేసి. ఇంకా డాడీ అయితే ట్యాబ్లెట్స్ అవి తీసుకొచ్చారు కదా, గ్రైండర్ అంతా కడిగేసి స్టవ్ మీద కర్రీ పెట్టేసిన తర్వాత ఇంకా అమ్మ కోసం పంపించాల్సిన పార్సిల్ అయితే ప్యాక్ చేసేస్తున్నాము. డాడీ అయితే చెప్పారు ఫోన్ నెంబర్ అలాగే నా అమ్మ పేరు కూడా రాసిమ్మని అయితే చెప్పారనమాట. ఇంకా అదంతా కూడా చేసాం మేము ప్యాకింగ్లోని ఇదంతాని. ఇంక ఈ ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాత డాడీ అయితే తీసుకెళ్ళిపోయి ఇచ్చేసారండి. ఇంక ఈలోపు కర్రీ కూడా రెడీ అయితే అయిపోయిందనమాట. ఇంకా నేనైతే కర్రీ వచ్చేసి అండా పులుసు అయితే చేశాను. ఇంక ఇదంతా కూడా రెడీ అయిపోయింది. మా అమ్మాయికి ఆల్రెడీ స్నానం చేపించేస్తున్నాను కదా, ఇంకా నేను కూడా ఫాస్ట్గా అయితే అయిపోయి ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చానమాట. మా అమ్మాయికి కూడా అన్నం అయితే తినిపించేసాను. ఇంకా వాడు కూడా తినేసిన తర్వాత ఇంకా నేను కూడా తినేసిన తర్వాత ఇంకెన్ని గిన్నెలు అయితే వచ్చాయో ఇంక ఈ గిన్నెలన్నీ కూడా బకెట్లు అయితే వేసేసానండి. ట్రబ్లో వేసే అంత నాకు అనిపించలేదనమాట. ఇంకా ట్రబ్ కూడా తెచ్చే అంత ఓపిక నాకేమో లేదనిపించేసింది. ఇంకా అందుకని చెప్పేసి బకెట్లు అయితే వేసేసి ఇంక ఇవన్నీ కూడా సర్దేసి తొందరగా వెళ్ళిపోయి అయితే పడుకున్నాను అనమాట. ఈ వ్లాగ్ నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.